Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి టెంపుల్ వ్లాగ్. వరంగల్లోని భద్రకాళి అమ్మవారికి శాకాంబరీ ఉత్సవాల్లో భాగంగా భక్తులంతా కూరగాయలు సమర్పించడానికి వచ్చారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భజన బృందాలు, భక్త బృందాలు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే మా గ్రామంలో ఉన్న భక్త బృందం కూడా బయలుదేరి ట్రైన్లో వరంగల్ చేరుకున్నాము. సుమారు పదివేల మంది భక్తులు పాల్గొన్న ఈ కార్యక్రమాన్ని వరంగల్లోని హనుమాన్ దేవాలయం నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్రం నుంచే కాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా విపరీతమైన భక్తజనం హాజరయ్యారు. అమ్మవారి శాకాంబరి అలంకారం కోసం వివిధ రకాలైన కూరగాయల్ని భక్తులు తెచ్చి ఆ కూరగాయలతో పాదయాత్రగా సుమారు ఐదు కిలోమీటర్ల మేర అమ్మవారి దర్శనార్థం కోసం పాదయాత్ర చేశారు.
వరంగల్కి భద్రకాళి అమ్మవారు అంత ఫేమస్. మనం ఏది కోరుకుంటే అది మనకు ఆ నిమిషాలలో ఇచ్చేసే అమ్మవారు. ఈ అమ్మవారికి ఆషాఢ పౌర్ణమి అంటే, శాకాంబరి ఉత్సవాలు అంటే చాలా సంతోషము.
ఈ భద్రకాళి అమ్మవారి ఉత్సవంలో పాల్గొన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే ఫస్ట్ టైం అండి మేము ఇక్కడికి రావడం.
పోయిన సంవత్సరం కూడా వచ్చామండి ఇక్కడికి, చాలా బాగా అనిపించింది. మేము అమ్మవారికి, శాకాంబరి అమ్మవారికి వెజిటేబుల్ కూరగాయలు ఇవ్వడానికి వచ్చామండి ఖమ్మం నుండి. మాకు చాలా సంతోషంగా ఉంది. పోయిన సంవత్సరం కూడా వచ్చాము, ఇంక ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం రావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అత్యంత శక్తి స్వరూపిణి అయిన ఆ పార్వతీమాత శాకాంబరిగా ఎలా మారిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వేదకాలంలో దుర్గమాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. అతను ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయడమే కాకుండా బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశాడు. వేదాలన్నీ తనలో దాచుకున్నాడు. దీనితో వేదాలు, యజ్ఞయాగాదులు, క్రతువులు, పూజలు ఇవన్నీ మానుకోవడంతో దేవతలు శక్తిహీనులయ్యారు. దీని ప్రభావంతో సమస్త భూమండలం అంతా కూడా విపరీతమైన కరువు కాటకాలతోనూ, భూములు బీటలు వారుతూ పంట పైరు లేక, నీరు లేక సమస్త వృక్షజాతి అంతా నశించిపోతూ భయానకమైన పరిస్థితులు ఏర్పడటంతో లోకమంతా ఆకలితో అలమటించిపోతూ ఉండగా ఋషులు, దేవతలు అందరూ కూడా సర్వశక్తి స్వరూపిణి అయిన పార్వతీమాతను ప్రార్థించగా అప్పుడు ఆ తల్లి శతాక్షిగా ఉద్భవించి ఈ భూమండలం మీద జరుగుతున్న ఇంతటి ఘోరాన్ని చూసి ఒక కంట కన్నీరు కార్చగా అమ్మవారి కంటి నుంచి వచ్చిన ఆ కన్నీరే నదులై ఏరులై ప్రవహిస్తూ ఉంటాయి.
కొన్ని వందల ఏళ్ళుగా భూమండలం అంతా బీటలు బారి నీరు లేక, చెట్లు లేక, పంట లేక, పైరు లేక అల్లాడుతున్న సమస్త ప్రజానీకానికి బీటలు వారిన భూమండలం అంతా ఒక్కసారిగా దాహార్తిని తీర్చుకోవడమే కాకుండా భూమాత ఒక్కసారిగా పులకరించిపోయింది. అంతేకాకుండా అమ్మవారి మహాశక్తివంతురాలై ఒక మహావృక్షంలా ఉద్భవిస్తుంది. ఆ మహావృక్షానికి కందమూలాలు, పండ్లు, కూరగాయలు వివిధ రకాలుగా ఉండడంతో ప్రజలంతా ఎంతో సంతోషంగా అవే తింటూ వచ్చారు. కొంతకాలం తర్వాత అమ్మవారు యోచించి ఎలాగైనా ప్రజల్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఎన్నో ఏళ్లుగా సమస్త ప్రజానీకాన్ని ఇబ్బందులకు గురి చేస్తూ ఏడిపిస్తూ ఉన్న ఆ రాక్షసుడైన ఆ దుర్గమాసురుని సంహరించడంతో అమ్మవారు దుర్గాదేవిగా అవతరించారు. దుర్గాదేవి అయిన ఆ శాకాంబరి దేవికి ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమి రోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అమ్మవారి అన్ని దేవాలయాల్లో కూడా దుంపలతోనూ, ఆకుకూరలు, కాయగూరలతోనూ అమ్మవారిని అలంకరించి విశేషమైన పూజలు జరిపిస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం అమ్మవారికి నవరాత్రులు నాలుగు విధాలుగా చేస్తూ ఉంటారు. చైత్రమాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో శాకాంబరీ ఉత్సవాలు, ఆశ్వీజ మాసంలో శరన్నవరాత్రులు, మాఘమాసంలో శేష నవరాత్రులు జరిపిస్తూ ఎప్పటికప్పుడు అమ్మవారిని వివిధ రకాలైన అలంకారాలతోనూ వివిధ రకాల అభిషేకాది అర్చనతోనూ పూజిస్తూ ఉండడం విశేషం. కాకతీయ రాజులు పూజించిన ఈ వరంగల్ భద్రకాళి అమ్మవారిని దర్శించుకోవడం కోసం భక్తులు పోటెత్తుతూ ఉంటారు.
దక్షిణ భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో మరియు వరంగల్ జిల్లాలో కొలువైనటువంటి భద్రకాళి అమ్మవారిని దర్శనార్థం మరియు ఈరోజు శాకాంబరి దేవిగా మరియు శాకాహార పద్ధతిలో మరియు వివిధ కూరగాయలు మరియు అదేవిధంగా గుమ్మడికాయలు మరియు అదేవిధంగా అశేష జనవాహిని మరియు ఎందరో భక్తులుగా విచ్చేసి తమ కోరికలను అమ్మవారికి చెప్పుకునేందుకు వచ్చారు. మరియు అదేవిధంగా.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరికీ అమ్మవారి ఆశీస్సులతో thank you for watching.